Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం లూకా సువార్త 12వ అధ్యాయము 7వ వచనం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. ఎప్పుడైనా మీ తల వెంట్రుకలు లెక్కించుకున్నారా? మీ తల వెంట్రుకల సంఖ్య ఎంతో మీకు తెలుసా? కానీ మీ ప్రేమ కలిగిన దేవుడు ఈరోజు మీ తల వెంట్రుకల లెక్క ఎరిగినవాడు. అంటే ప్రతి చిన్న విషయంలో కూడా ఎంతో శ్రద్ధ కలిగినవాడు. మన జీవితంలో ప్రతి విషయంలో కూడా ప్రేమ కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కనుక ఈరోజు ప్రభు నీతో మాట్లాడే మాట ఏంటంటే, భయపడకండి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నాయి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు అని చెప్తున్నాడు. అతి చిన్న విషయాల్లో ఎంతో జాగ్రత్త వహించే దేవుడు పిచ్చుకల గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు? అది అల్పమైన జీవి, అల్పమైన పక్షి. కానీ అటువంటి అల్పమైన పక్షి విషయంలో కూడా దేవుడు ఎంతో కేరింగ్ కలిగి ఉన్నాడు, ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆ పిచ్చుకకు అవసరమైన ప్రతిదీ కూడా ఆయన సమకూర్చి సిద్ధపరిచి ఆ పక్షిని సృజించాడు. అయితే అంత చిన్న పక్షి విషయంలో దేవుడు అంత శ్రద్ధ తీసుకుంటే, ఆయన సారూప్యంలో నిన్ను సృష్టించి నీ కొరకై తన ప్రాణమిచ్చి తన రక్తాన్ని కార్చి నీ కొరకై ఆ పరలోక రాజ్యంలో ఒక గొప్ప నివాసాన్ని ఏర్పాటు చేసిన దేవుడు ఈ భూమి మీద నీకున్న అక్రతల విషయమై శ్రద్ధ వహించడా? నువ్వెందుకు భయపడుతున్నావు? ఈరోజు నీ జీవితంలో అనేక రకాలైన పరిస్థితులను బట్టి చాలా కృంగిపోయి వేదన చెంది, ఈ సమయంలో నేను ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, నా జీవితంలో నేను ఎలా ముందుకు కొనసాగాలి, నేను ఎలా ఈ ప్రశ్నలకు జవాబు చెప్పాలి, నా జీవితాన్ని నేను ఎలా ఎదుర్కోవాలి, ఈ భయాలతో నీ జీవితంలో చాలా బాధపడుతున్నావు. ఈరోజు నీకున్న భయాన్ని బట్టి తీవ్ర నిరాశకు లోనైపోయి, ఒత్తిడికి లోనైపోయి చనిపోదామనే ఆలోచనతో కూడా నీవు ఉన్నావు. అయితే చావొక్కటే పరిష్కారం కాదండి. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడిన అవసరం లేదు. నీకోసం శ్రద్ధ కలిగిన నీ దేవుడు నీకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా నీకు సహాయం చేయడానికి సమర్థుడైన దేవుడై ఉన్నాడు. నీ ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడై ఉన్నాడు. నీ కుటుంబాన్ని చక్కదిద్దగలిగిన దేవుడు, నీ కుటుంబంలో గొప్ప శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని ఇవ్వగలిగిన దేవుడు, నీ భర్తను మార్చగలిగిన దేవుడు, నీ బిడ్డలను రక్షించగలిగిన దేవుడు, నీ అప్పుల నుంచి విడిపించగలిగిన దేవుడు, నువ్వు సాతాను శక్తుల ద్వారా, దురాత్మ శక్తుల ద్వారా పీడించబడుతున్న నీ స్థితిని మార్చగలిగిన దేవుడు, నీకున్న ప్రతి భయాన్ని కలవరం నుంచి విడిపించగలిగిన దేవుడు ఈరోజు నీకున్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలో అధైర్యం చెందనవసరం లేదు. నీ దేవుడు నీకున్నాడని, నిన్ను ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడని, నీకెంతో విలువనిస్తున్నాడని నువ్వు గుర్తుపట్టగలిగితే ప్రతి విషయంలో కూడా నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంకొక విషయం చెప్పనా, మీ కొరకు ఆయన తన పరిష్కార మార్గాన్ని ముందుగానే సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి భయంతో ఉన్న మీతో ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, భయపడద్దు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయి. కాబట్టి మీకు ప్రతి విషయంలో నేను నీకు సహాయం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. విశ్వాసంతో ఈ మాటను స్వీకరించి క్లెయిమ్ చేసుకో. శ్రద్ధ కలిగిన దేవుడు నీ జీవితంలో ఒక మహాద్భుతమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ప్రభా, ఈరోజు ఎంతమంది బిడ్డలు తీవ్ర ఒత్తిడితో నిరాశకు లోనైపోయి మరణానికి చేరువలో చనిపోదామనే ఆలోచనతో అయ్యో మా కుటుంబం, అయ్యో మా జీవితం, అయ్యో మా బిడ్డలు, అయ్యో మా ఆర్థిక ఇబ్బందులు, అయ్యో మా పనులని ఎంతమంది వేదన చెందుతున్నారో ప్రతి పరిస్థితిలో వారికి విడుదలనిచ్చే దేవుడువు. వారి విషయంలో సహాయం దయచేసి ధైర్యాన్ని ఇచ్చి విశ్వాసంతో ప్రభా ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకొని గొప్ప కార్యాలు పొందే గొప్ప కృపను వారికి అనుగ్రహించి వారిని దీవించండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. నెమ్మది, సంతోషం, సమాధానం, రక్షణ మీరు వారికి దయచేయండి ప్రభా. ఈ సమయంలో ప్రభా ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్న ప్రతి స్పిరిట్ని యేసునామములో బంధిస్తున్నాం ప్రభా. గొప్ప ధైర్యంతో నింపబడి మీరు ఎంత విలువనిచ్చారో, ఎంత ప్రేమ కలిగి ఉన్నారో ఆ ప్రేమను అర్థం చేసుకునే స్థితిని ప్రభా నీ బిడ్డలకు అనుగ్రహించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.